అడి సబబ్బ అల్లం మురబ్బ చూస్తావా నా దెబ్బ.
కులాస బాబా ఖుషి కుటుంబ వస్తావ హైరబ్బా.
అడి సబబ్బ అల్లం మురబ్బ చూస్తావా నా దెబ్బ.
కులాస బాబా ఖుషి కుటుంబ వస్తావ హైరబ్బా.
పిస్తాపురి ఇస్తే మరి వస్తానులే పోరి.
ఇస్తాపులా ముస్తాపులే చేస్తానులే కోరి.
అడి సబబ్బ అల్లం మురబ్బ చూస్తావా నా దెబ్బ.
కులాస బాబా ఖుషి కుటుంబ వస్తావ హైరబ్బా.
మందార పువ్వే పెట్టు మనసంత లాగెట్టు.
శృంగార కన్నే కొట్టు కంగారు పరిగెట్టు.
ఓయ్ ముద్ద బంతి పువ్వు ముసినవ్వు మురిపించేట్టు కొసరివ్వు.
అద్దమంటి నవ్వు ఎదురవు ఎదల పిల్ల చోటివ్వు.
చిలిపి వలపు చెరుపు తలపు తెరవగటు. అడి సబబ్బ అల్లం మురబ్బ చూస్తావా నా దెబ్బ.
కులాస బాబా ఖుషి కుటుంబ వస్తావ హైరబ్బా.
మ్యాగ్నెట్ పోదాం పట్టు, స్టోరీలు ముదిరేట్టు,
బుగ్గల్ల సోడా కొట్టు, పుంజాలు అది రేటు.
ఇద్దరైతే ప్రేమ కలిసావా, ఇది కౌగిళ్ళ హంగామా.
ఓయ్ తోచనీదు భామ, తొలి ప్రేమ తొలి చేస్తుంది చలిచీమ.
మధువు కొరకు పెదవి కొరకు కదలకిటు,
అడి సబబ్బ అల్లం మురబ్బ చూస్తావా నా దెబ్బ.
కులాస బాబా ఖుషి కుటుంబ వస్తావా హైరబ్బా.
ఐపిస్తా పురి ఇస్తే మరి వస్తానులే పోరి.
ఇస్తాపులా ముస్తాపులే చేస్తానులే కోరి.
నా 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 నా.
Thank you, thank you sir. Next Subbarao garu and అంజుస్వామిని ఆహ్వానిస్తున్నామండి. మూగ మనసులు చిత్రం నుంచి ఈనాటి బంధం ఏనాటిది.